Hi friends, welcome to my channel. ఈరోజు వచ్చి నైట్ విపరీతంగా వాన పడింది మా ఏరియాలో. మాకైతే వాన వచ్చింది ఫ్రెండ్స్, ఫుల్గా వాన పడింది. సడన్గా కరెంటు పోయింది. నైట్ 12 అప్పుడు కరెంటు పోయింది. కరెంటు పోయింది ఏందబ్బా అని లేచి చూసినప్పుడు దొమ్మ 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 అని వస్తూ ఉంది వాన. ఏంది ఆ శబ్దం బయటకు వచ్చి చూస్తే ఎండలు అయితే మండిపోతున్నాయి. ఇప్పుడైతే కూల్ అయిపోయింది మా ఏరియా అయితే కూల్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే కూల్గా చల్లటి గాలి తగులుతుంది. చిన్నగా రాలేదు వాన రాత్రి. మా ఇల్లంతా ధ్వంసం చేసేసింది. ఆ చెట్లన్నీ పడిపోయినాయి. ఒకసారి మీకు చూపిస్తాను. ఇదిగో ఫ్రెండ్స్, ఇది మేము గుడ్లారేసుకునే తీగి. ఇదైతే తెగిపోయింది, మళ్ళీ కట్టాను ఇప్పుడే. ఇవన్నీ నిన్న ఉతికిన గుడ్లు మళ్ళీ దాని మీద ఆరేస్తున్నారు, రాత్రి తీయలేదు అందుకని మొత్తం చెప్పు
మొత్తం కింద పడిపోయింది చూసేలేక అవన్నీ దుమ్ము అయిపోయింది.
మొత్తం దుమ్ము అయిపోయింది, ఇలా మొత్తం మట్టిలో కలిసిపోయింది మొత్తం.
మళ్ళీ ఉతుకుతున్నా.
మళ్ళీ ఫస్ట్ నుంచి ఉతుకుతుంది, డబుల్కి డబుల్ పని. నిన్న కానీ తీయేస్తుంటే ఈ పని ఉండదు. ఇదిగో మా చెట్టు అయితే ఇదిగో ఇరిగిపోయింది, ఏడా ఇదిగో ఇరిగి వంగిపోయింది, ఒక షేప్కి ఒక పక్కకు వచ్చేసింది మొత్తం. భలే తోలింది గాలి రాత్రి, బొమ్ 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 అంట తోలింది, చిన్న శబ్దం రాలేదు. ఇదిగో క్లైమేట్ అయితే కూల్ అయిపోయింది మొత్తం, ఎండ ఏం లేదు, మబ్బులు మాయలుగా అయిపోయింది. చూడండి, వస్తే వాన రావచ్చు మళ్ళీ నైట్కి. వాన మాత్రం ఫుల్గా పడింది. ఇదంతా నీళ్ళు నిలబడిపోయింది. నా బైక్ కూడా తడిసిపోయింది. ఇదిగో ఇదంతా నీళ్ళు నిలబడిపోయింది, మా మిద్దె మీద అంతా నీళ్ళు నిలబడిపోయింది. మా వెనకాల ఖాళీ ప్లేస్ ఉంది మా ఇంటి వెనకాల, ఆడ కూడా నీళ్ళు నిలబడిపోయినాయి. అదంతా తడిచిపోయింది మా ఇంటికాడ చూడండి, అదంతా తడిచిపోయింది, బురద బురద అయిపోయింది మొత్తం. వాన మాత్రం ఫుల్గా పడింది. కడిగి
తాడు కట్టి
మళ్ళీ రాత్రికి ఏమైనా వాన వస్తుందా?
ఏమో రావచ్చు.
అంతా మబ్బులు వేస్తుంది, రాత్రికి వాన వస్తుంది మళ్ళీ. ముగ్గు కూడా తడిసిపోయిందిలేడా.
నువ్వు కూడా తడిసిపోయింది కదా.
ఇదిగో ఫ్రెండ్స్, ముగ్గు కూడా తడిసిపోయింది.
చేపల కట్ట కూడా తడిసిపోయింది. చేపల కట్ట కూడా తడిసిపోయింది.
చీపురు కట్ట ఎవరు బయట ఏమన్నారా, మొత్తం తడిసిపోయింది.
చేపల కట్ట.
వాన వస్తుంది అనుకోలేదు అసలు.
అసలు ముగ్గు కూడా లేకపోయా.
ఇక్కడక్కడ అదేంది వాలిపించుడు, ఇదేంది వాలిపించుడు,
చెట్టు మొత్తం వంగిపోయింది.
ఇరిగిపోయిందా? దగ్గరికి పో, అట్టుండాలి అది, అట్టుండాల్సిన చెట్టు ఇటు వాలిపోయింది.
ఉండాల్సింది
గాలి భలే తోలినట్టుంది. పట్ట చినిగిపోయింది ఇక్కడ. కొత్త పట్ట మొన్నే కదా కట్టింది ఇదే. పట్ట అయితే చినిగిపోయింది. ఇది ముందుగా ఇరుగుండిందా?
ఇది ఇరిగిపోయింది ముందుగానే.
అది ముందుగానే ఇరిగింది,
ఇది మరీ వంగిపోయింది ఇప్పుడు వాకిలికి.
వంగిపోయింది. గాలి భలే తోలింది రాత్రి. గాలి వాన, తుఫాన్ వచ్చింది. మే నెలలో తుఫాన్ వచ్చింది, సడన్గా వచ్చింది గాలి వాన, అల్లాడిచ్చింది.
సడన్ గా వచ్చిన గాలి వాన.
ఎంత ఏకాజాం దాకా పడింది ఇది, 4:30 దాకా పడింది. 12 గంటలకు స్టార్ట్ అయ్యి ఈరోజు రాత్రికి కూడా రావచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఇంతటితో ఆపేస్తున్నాను. మళ్ళీ నైట్ వాన వస్తే ముందుగానే జాగ్రత్త పడతాం. ఈసారి బాగా ఎండలు కాస్తుంది, ఇలా వానే వస్తుంది అనుకున్నాం, సడన్గా వాన వచ్చేసింది. అటు పక్క హైదరాబాద్ ఆ సైడు తెలంగాణలో వానలు పడుతున్నాయని న్యూస్లో చూస్తున్నాను. ఈసారి సడన్గా మాకు వచ్చేసింది. Okay friends, bye friends.